జీవితం సాగుతూ ఉంటుంది, కానీ ముగింపు కొంతమందికి చాలా భయంకరంగా ఉంటుంది. అలాంటి ముగింపు కొంతమందికి జీవితం మీద ఉన్న అభిప్రాయాన్ని మార్చేస్తుంది. అసలు జీవితం అంటే ఏంటనేది వారి అనుభవమే మనకు పాఠాలు నేర్పిస్తుంది. డబ్బు సంపాదన, పేరు ప్రఖ్యాతల కోసం పాకులాడుతుంటే జీవితం కాలంతో పాటే కరిగిపోతుంది. విజయవంతమైన జీవితం కలిగిన వారి మాటలు వింటుంటే అది అనిపిస్తూ ఉంటుంది. భయంకరమైన జబ్బుతో బాధపడుతున్నప్పుడు స్టీవ్ జాబ్స్ లైఫ్ గురించి చెప్పిన మాటలు అందరినీ కలిచివేశాయి. బయట ప్రపంచానికి కనిపించే జీవితం కాదు, మనకంటూ స్వతహాగా ఏం చేశామంటే మాత్రం ఆలోచించుకోవాల్సిందే. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇండియన్ వారన్ బఫెట్గా పేరు తెచ్చుకున్న రాకేష్ జుంజున్వాలా 60 ఏళ్లకే చనిపోయారు. అది కూడా 10 ఏళ్లుగా ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ ప్రతిరోజు 10 టాబ్లెట్లు వేసుకోవాలి. వారానికోసారి బ్రీచ్ క్యాండీ ఆసుపత్రికి వెళ్లి డయాలసిస్ చెక్ చేయించుకోవాలి. నెలకోసారి కిడ్నీ ఫంక్షన్ రిపోర్టులు తెప్పించుకోవాలి. అన్నింటికంటే ముఖ్యంగా ఉదయాన్నే తినాలంటేనే ఆయనకు భయం. ఏది తినాలన్నా లెక్కలు వేసుకోవాలి. కాలు లేవదు. పని మనిషి వచ్చి మరుగుదొడ్డి వరకు తీసుకెళ్తే కానీ, తనకు తాను కష్టపడి అరగంట సేపు పోరాడితే కానీ కాలకృత్యాలు తీర్చుకోలేరు. అంత అనారోగ్య పరిస్థితులలో ఉన్నా సరే విమానయాన సంస్థను ఏర్పాటు చేశారు. రాకేష్ జుంజున్వాలా లైఫ్ చూస్తే భయంకరమైన success స్టోరీలా కనిపిస్తుంది. కానీ అనారోగ్యం చూస్తే మాత్రం ఓ ఫెయిల్యూర్ story. ఇది మనం చెప్పుకుంటుంది కాదు, ఆయన చెప్పిందే. సరిగ్గా 4 ఏళ్ల క్రితం ఓ అవార్డ్ ఫంక్షన్కు పిలిచిన సమయంలో యువతకు మీరు ఇచ్చే సలహా ఏంటని అడిగితే ఓ గొప్ప జీవిత పరమార్థం కథ చెప్పారాయన. నాది success story అని మీరు అనుకుంటారు, కానీ ఫెయిల్యూర్ story అని నాకు తెలియడానికి 55 ఏళ్లు పట్టింది. అదే success అయ్యానని తెలియడానికి నాకు 25 ఏళ్లు సరిపోయింది. అప్పటికే అమితాబ్ బచ్చన్ రెమ్యునరేషన్ ఒక సినిమాకు ఎంత తీసుకుంటున్నారో నేను అంత ఒక నెలలోనే సంపాదించాను. అప్పటికే నేను కింగ్. స్టాక్ పట్టుకుంటే బంగారం అయ్యేది. నేను ఒక స్టాక్ కొంటానని చూపు వెళితే మార్కెట్లో అలజడి ఉండేది. Life is like running cheetah. కానీ ఇప్పుడు నేను ఆగిపోయాను. ఆగిపోయాను అనే కంటే జీవితం నుంచి పడిపోయాను అని చెప్పవచ్చు. ఎందుకంటే ఎక్కడో ఓ చేపలు పట్టే వ్యక్తి హాయిగా చెరువు పక్కన సంతోషంగా 4 చేపలు పట్టుకుంటాడు. ఆకలేస్తే అక్కడే భోజనం చేసి ఆ నీరే తాగుతాడు. సాయంత్రానికి నవ్వుతూ వెళ్ళి కుటుంబంతో గడుపుతాడు. మనసులో ఆలోచనలు ఉండవు, అలజడి అసలే ఉండదు. నా మనసుకు అతనికున్నంత ప్రశాంతత జీవితంలో దొరకలేదు. ఇప్పుడు కనీసం పిల్లల జీవితాలను చూసే సమయం కూడా నాకు లేదనుకుంటున్నాను. ప్రతిరోజు నేను స్టాక్ మార్కెట్లో టెన్షన్ను తట్టుకునేందుకు ప్రతి పావు గంటకు ఓ సిగరెట్ తాగుతాను, ప్రతి అరగంటకు ఓ పెగ్ తాగుతాను. మందులోకి ఏది తింటున్నానో ఎంత తింటున్నానో నాకు తెలియదు. నాకు భోజనం అంటే చాలా ఇష్టం. నా మనసుకు బాగా నచ్చినవి మూడే: స్టాక్ మార్కెట్, ఫుడ్, మద్యం. కోట్ల రూపాయలు అలా వస్తూ ఉంటే ఎలా మజా వచ్చేది. 25 ఏళ్లకే 25,000 కోట్లు సంపాదించాను. అది కూడా కేవలం 5 ఏళ్లలోనే.
ఆ తర్వాత 36 ఏళ్లకు నేను 40,000 కోట్లు సంపాదించాను. నేను డబ్బు కోసం పరిగెత్తాను. స్టాక్ మార్కెట్ మూతపడినా నా మనస్సు రేపటి గురించి ఆలోచించేది. మళ్ళీ ఉదయం స్టాక్ మార్కెట్ తెరిచిన దగ్గర నుంచి సాయంత్రం 4 గంటల వరకు మద్యం, సిగరెట్లు, మందు. భార్యను కూడా సరిగ్గా పట్టించుకోలేదు. నేను చేసిన పొరపాటు కారణంగా నా భార్య కష్టాలు పడింది. ఎంతలా అంటే పెళ్ళైన 17 ఏళ్లకు నాకు మొదటి సంతానం కలిగింది. ఆ తర్వాత మరో ఇద్దరు పిల్లలు పుట్టారు. కానీ వాళ్ళు స్కూల్కి వెళుతున్న సమయంలోనే నాకు ఒకేసారి అనారోగ్య సమస్యలు వచ్చాయి. ఎంతలా అంటే బీపీ, షుగర్ పెరిగాయి, లివర్ పాడైంది. డాక్టర్ హెచ్చరించినా సరే మందులు వేసుకుంటున్నాం కదా అని నెగ్లెక్ట్ చేశాను. ఇంకేముంది, పక్షవాతం వచ్చేసింది. నేను నా ఆహారపు అలవాట్లు మార్చుకున్నాను. కాకపోతే అప్పటికే ఆలస్యమైపోయింది. నా చిన్న కూతురు స్కూల్కి వెళుతుంటే నేను మురిసిపోయాను. కానీ పక్షవాతం రావడంతో మంచానికే పరిమితమయ్యాను. ప్రతిరోజు ఆసుపత్రికి వెళ్లాల్సి రావడం నాకు నరకంలా అనిపించింది. నేను డబ్బు మీద ఉన్న శ్రద్ధలో ఓ గంట ఆరోగ్యంపై పెట్టి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. కానీ చూడండి ఏమైందో. నాది success story మనీ వరకే, కానీ కుటుంబానికి మాత్రం కాదు. అంతెందుకు, మా నాన్న హాస్పిటల్ బెడ్ మీద ఉండి ఓ మాట అన్నారు, నీ దగ్గర ఎంత డబ్బు ఉండి దండగా, దానివల్ల నీకు తప్ప ఎవడికి ఉపయోగం లేదు. కనీసం కష్టాల్లో ఉన్నవాడికి రూపాయి కూడా ఖర్చు పెట్టవు, ఎందుకు మరి నీ దగ్గర అంత డబ్బుండి అని అన్నారాయన. ఆ మాటలు నా మనస్సును తాకాయి. అప్పుడే నేను విరాళాలు ఇవ్వడం మొదలుపెట్టాను. ఇలా చెప్పుకుంటూ పోతే నా ఫెయిల్యూర్స్ ఎన్నో ఉన్నాయి. మీరు ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి, ఆ తర్వాత డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తూ కష్టపడండి, కుటుంబంతో గడపండి అని చెప్పారాయన. ఎంత సంపాదించినా రేపు నేను చనిపోయేటప్పుడు ఏమీ తీసుకెళ్లను, అది నాకు ఇప్పుడే తెలుస్తోంది. ఏం తీసుకెళ్తామో తెలుసా? నలుగురికి సాయం చేస్తే వారి మంచి మాటలను, జ్ఞాపకాలను, మనం చేసిన పనులే మనం చనిపోయినా బ్రతికిస్తాయన్నారు రాకేష్. డబ్బు మాత్రమే కాదు, అంతకు మించి జీవితం ఉంటుంది, అది కూడా చూసుకోండి. మనసారా జీవితాన్ని ఆస్వాదించాలి అని చెప్పారు ఆయన. నా లైఫ్ మొత్తాన్ని రోజుకి ఓ ఫుల్ బాటిల్, 2.5 సిగరెట్ పెట్టెలు, అవసరానికి మించి తిండి నాశనం చేశాయి. ఆ సమయంలో నాకు సంతోషం కలిగింది, కానీ అది శాశ్వతం కాదన్నారు రాకేష్. ఆ మాటలు విని అంతా షాక్ అయ్యారు. ఏదేమైనా సరే జీవితం నుంచి స్ఫూర్తి పొందొచ్చు. ఎందుకంటే స్వయానా ప్రధాని దగ్గరకు వెళ్ళినా నిలబడలేకపోయారు ఆయన. నమస్కారం చేసిన కుర్చీకే పరిమితమయ్యారు. అప్పుడే రాకేష్కు జీవితం విలువ తెలిసింది. డబ్బు సంపాదనే కాదు, ఆయన చెప్పిన విలువైన మాటలు కూడా మనకు చాలా స్ఫూర్తినిస్తాయి. ఒక ఫెయిల్యూర్ story కూడా మనల్ని జీవితం గురించి ఆలోచించేలా చేస్తుంది. రాకేష్ మాత్రం స్టాక్ మార్కెట్ ఉన్నంతకాలం ఆయన పేరు ఒక అధ్యాయంలో కాదు, పుస్తకంలో నిలిచి ఉంటుంది. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎంత డబ్బు సంపాదించినా ఆరోగ్యాన్ని డబ్బుతో కొనలేం, అలాగే సంపాదించలేం కూడా. కాపాడుకోవాలి అంతే. మరి Rakesh Jhunjhunwala స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.